చూశారు కదా ఈయన మాట్లాడిన మాటలు. మీ పర్సనల్ నాకేం వద్దంటాడు, మొత్తం చెప్పేస్తాడు. వేణుస్వామిని బెదిరించిందే కాక మళ్ళీ ఆ వేణుస్వామి మీదకే పోయింది కాక, సో కలకత్తాలో జరిగిన అమ్మాయి డాక్టర్ రేపు కూడా వేణుస్వామి చేపించిందంట. TV5 Murthy గారు చెప్పినట్టు వేణుస్వామి పక్క నుండి ఇదంతా చేపించిండు. కలకత్తా కాలే వచ్చి ఇలాంటి వాళ్ళు వేణుస్వామి లాంటి వాళ్ళు చంపాలి. కానీ
మీరు పంచమకారాలు సమర్పించి అమ్మవారి ముందు సెక్స్ చేస్తున్నట్టుగా చేసుకుంటానంటారు. మీలాంటి దుర్మార్గులు ఆచారాల పేరుతో అనాగరికమైనటువంటివి ప్రోత్సహించడం వల్లే ఎక్కడికక్కడ అత్యాచారాలు జరుగుతున్నాయి. కలకత్తాలో చూసాం కదా, కలకత్తా కాళిక, రాక్షసుల రక్తం తాగే కలకత్తా కాళిక జడుచుకుంది ఆసుపత్రిలో జరిగిన సంఘటనకి. సైకోలు పుట్టారు మీలాంటి వాళ్ళు. ఒక డాక్టర్ని అర్ధరాత్రి అత్యాచారం చేస్తే భయపడిపోయారు. ఆ డార్విన్ సిద్ధాంతం తప్పు. సైన్స్కి సంబంధించి డార్విన్ జీవ పరిణామ క్రమం, మృగాల నుంచి మనిషి వచ్చాడనేది తప్పు. మనిషి మృగంగా మారిపోతున్నాడు. శాస్త్రం పేరుతో మీలాంటి స్వార్థపరులు ఇలాంటి దరిద్రాలను ప్రచారం చేయడం. మీరు చేస్తున్నారు ఇలాంటి పూజలు. మీరు ఎంతమందిని దోచుకున్నారో నాకు తెలుసు. వ్యక్తిగత అంశాలని మాట్లాడదలుచుకోలే. మీరు మీ కుటుంబ సభ్యులు పెట్టిన వీడియోలు నాకు అనవసరం. వ్యక్తిగతమైన అంశాలు. మీ సంపాదన ఎక్కడి నుంచి వచ్చింది అంటున్నా. గాయత్రి ప్రజాపతి ఈడీ కేసులో లోపలికి వెళ్ళాడు, ఆయనతో సంబంధాలు ఉన్నాయి మీకు. మీ మీద విచారణ జరగాలి. ఎక్కడి నుంచి వచ్చాయి ఫామ్ హౌస్లు? ఎక్కడి నుంచి వచ్చాయి డబ్బులు? ఎలా వచ్చాయి డబ్బులు? పబ్బులు, మీకు పబ్బులు ఉన్నాయి, మీకు డాన్స్తో సంబంధాలు ఉన్నాయి.
TV5 Murthy గారిని మాత్రం ప్రేమతో ముద్దు పెట్టుకుని ఆ ఒళ్ళో కూర్చోబెట్టుకుని TV5 Murthy నాయన నువ్వు చదువు నాయన వార్తలు అంటుంది. ఇలాంటి వాడు మనకు న్యూస్ రీడర్, వాడు మాట్లాడాలి. వేణుస్వామి కరెక్ట్ 100% చేసిండు. ఆయన ఇంకా ఈ TV5 Murthy చేసిన అరాచకాలు అన్యాయాలు ఒక్కొక్కడు బయటకు వస్తున్నారు, అప్పుడు తెలుస్తుంది.